మరుగుదొడ్ల కుంభకోణంలో పాత్రధారులకు సస్పెండ్ చేయడం, సదరు ఉద్యోగులకు తిరిగి పోస్టింగ్లు ఇవ్వడం జరిగింది తప్ప లబ్ధిదారులకు మాత్రం ఇప్పటికీ న్యాయం జరగలేదని, లబ్ధిదారులు కాలకృత్యాలకు ఆరు బయటకు వెళ్లాల్సిన దుస్థితి నెలకొందని ఏపీ గిరిజన సమైక్య అల్లూరి సీతారామరాజు జిల్లా కార్యదర్శి కూడా రాధాకృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. ఇక వివరాల్లోకి వెళితే, అల్లూరి జిల్లా పెదబయలు మండలంలోని 23 గ్రామ పంచాయతీలో స్వచ్ఛ భారత్ నిధులతో లబ్ధిదారులకు మంజూరు చేసిన వ్యక్తిగత మరుగుదొడ్లకు కుంభకోణం జరిగి 5 ఏళ్లు కావస్తున్నా ఇప్పటికీ గిరిజన లబ్ధిదారులకు న్యాయం జరగలేదన్నారు. పెదబయలు మండలంలోని 23 పంచాయతీల్లో మరుగుదొడ్లు నిర్మాణం చేపట్టకుండా 10 కోట్ల రూపాయలకు పైగా అవినీతి అక్రమాలు జరిగాయని అప్పట్లో పెద్ద ఎత్తున ఆందోళనలు జరిగాయి. సరిగ్గా ఇదే నెలలో 4 సంవత్సరాల క్రితం అవినీతి నిరోధక శాఖ అధికారులు పెదబయలు రావడం, అవినీతి జరిగిన మాట వాస్తవమేనని నిర్ధారించి ఎంపీడీఓ కార్యాలయంలో రికార్డులను స్వాధీనం చేసుకున్నారు. తర్వాత అప్పటి ఎంపీడీఓను సస్పెండ్ చేయడం జరిగింది. 5 సంవత్సరాలు పూర్తయిన నేటికి లబ్ధిదారులకు మరుగుదొడ్లు లేకపోవడం కొసమెరుపుగా చెప్పవచ్చు. మరి స్వచ్ఛ భారత్ లక్ష్యం ఏమైనట్లు? గిరిజన ప్రాంతంలో స్వచ్ఛ భారత్ లక్ష్యాన్ని అధికారులు మరిచారో ఏమో మరి.
నా పేరు కూడా రాధాకృష్ణ, ఆంధ్రప్రదేశ్ గిరిజన సమైక్య అల్లూరి జిల్లా కార్యదర్శిని. పెదబయలు మండలం 23 గ్రామ పంచాయతీల్లో స్వచ్ఛ భారత్ నందు మంజూరైనటువంటి మరుగుదొడ్లు దాదాపు 10 కోట్లకు పైగా అవినీతి అక్రమాలు జరిగాయి. ఈ అవినీతి అక్రమాలు జరిగి దాదాపు 5 సంవత్సరాలు గడుస్తున్నా కూడా నేటికి లబ్ధిదారులకి న్యాయం జరిగినటువంటి పరిస్థితి ఎక్కడ కూడా కనిపించే పరిస్థితి లేదు. మరి ముఖ్యంగా అవినీతి అక్రమాలు జరిగిందని చెప్పి 4 సంవత్సరాల క్రితం, దాదాపు 5 సంవత్సరాలు పూర్తవుతా ఉన్నా కూడా, 4 సంవత్సరాల ముందు ఏసీబీ వారు వచ్చి ఇక్కడ అవినీతి అక్రమాలు జరిగిందని చెప్పేసి రికార్డులు తీసేయడం అనేది జరిగింది. ఆ రికార్డులు మొత్తం కూడా ఏసీబీ ఆఫీస్లో మొత్తం కూడా పట్టుకొని వెళ్ళిపోవడం జరిగింది. కానీ ఈ రోజు వరకు లబ్ధిదారులకు పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా న్యాయం జరిగినటువంటి పరిస్థితి లేదు. పూర్తి లబ్ధిదారులే వాళ్ళు సొంతగా నిర్మించుకున్నటువంటి మరుగుదొడ్లకు కూడా వారికి కూడా కనీసం డబ్బులు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. కనీసం ఎంపీడీఓని సస్పెండ్ చేశారు తప్ప లబ్ధిదారులకు న్యాయం చేసే పద్ధతిలో ఈరోజు అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఇప్పటి వరకు కూడా చొరవ తీసుకున్న పద్ధతి ఈరోజు ఎక్కడ కూడా కనిపించే పరిస్థితి లేదు. మేము ఒకటి అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్రంలో స్వచ్ఛ భారత్ అని చెప్పేసి లేదంటే స్త్రీల ఆత్మగౌరవం భంగం కలగకూడదని చెప్పి చాలా ఆర్భటంగా అద్భుతంగా ప్రచారం జరుగుతూ ఉంది. ఈరోజు స్త్రీల ఆత్మ గౌరవము ఈరోజు భంగం కూడకూడదని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం అధికారులు ఈరోజు స్త్రీల గౌరవం ఆత్మగౌరవం భంగం కలుగుతున్నటువంటి పరిస్థితి, ఈరోజు అత్యాచారాలు జరుగుతున్నటువంటి పరిస్థితి, మానభంగాలు జరుగుతున్నటువంటి పరిస్థితి గిరిజన ప్రాంతంలో అనేక చోట్ల ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మరుగుదొడ్లు సౌకర్యం లేక, మరుగుదొడ్లు గ్రామాల్లో లేక ఆరుబయటన వెళ్ళి వాళ్ళు కాలకృత్యాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి గిరిజన ప్రాంతంలో ఉంది. ఈరోజు ఆరుబయట అంత అద్భుతంగా ప్రచారాలు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వము, ఈ అధికారులు ఈరోజు ఆరుబయట అన్ని కాలకృత్యాలు చేసుకుంటా ఉన్నా కూడా కనీసం వాటి మీద మాట్లాడకపోవడం చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. కనుక మరుగుదొడ్లు అవినీతికి పాల్పడినటువంటి ఎంపీడీఓని సస్పెండ్ చేసి మళ్ళీ రీపోస్టింగ్ ఇచ్చారు తప్ప లబ్ధిదారులకు ఎటువంటి న్యాయం జరిగినటువంటి పరిస్థితి లేదు. ఖచ్చితంగా లబ్ధిదారులకు న్యాయం జరగాలి, లేని పక్షంలో లబ్ధిదారులతో మరింత ఉద్యమాన్ని ఉద్రిక్తం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.